Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను ఈరోజు పనికిరాని నైటీ ఉండింది ఫ్రెండ్స్, అది దానితో నేను డోర్ మ్యాట్ కుట్టాను ఫ్రెండ్స్. చూడండి అది ఎలా ఉందో చెప్పండి. మనమే వేసుకోలేని బట్టల్ని వేరే వాళ్ళకి ఇవ్వడం నాకైతే నచ్చదు ఫ్రెండ్స్. మనం వాడి పనికిరానివి ఇవ్వడం అంటూ నాకైతే నచ్చదు. నైటీ అయితే పాతదైపోయింది, దాన్ని వాడట్లేదని చెప్పేసి దాన్ని కట్ చేసుకున్నాను. ఇక జాకెట్లు, డ్రెస్సులు అవి కుడతాం కదా, వాటిలో ముక్కలన్నీ దాచిపెట్టేసి పడేద్దాం అనుకున్నాము. కానీ ఇంకా ఇలా చేస్తే ఎలా ఉంటుందని చెప్పి నాకు ఐడియా వచ్చింది. ఆ ఐడియాతో ప్రకారం నేను ఇలాగా చిన్న చిన్న ముక్కలన్నీ కట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. అంటే నేనైతే చాలా రోజుల తర్వాత మిషన్ ఎక్కుతున్నాను కాబట్టి దండం పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు మిషన్ ఎక్కినా దండం పెట్టుకుంటాను ఫస్ట్, తర్వాత నేను మొదలు పెడతాను అన్నమాట పని. ఆ పని పూర్తి అయ్యేలో అయ్యేదాకా కరెంటు బాగుడు దేవుడా అని దండం పెట్టుకుంటాను. సమోసా మోడల్లో కుట్టి పెట్టుకున్నాను. మూడు రోజులు పట్ మూడు రోజులు పట్టింది అవన్నీ తయారు చేసి పెట్టుకున్నాను. మా అనుష వచ్చింది, వీడియో తీస్తాను అని చెప్తే ఇంక సరేనని చెప్పి నేను తీయని చెప్పాను. ఈలోపు మా బాలు వీళ్ళు వచ్చారు, పిల్లలు వచ్చారు, డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. సరే అని చెప్పి ఎలాగో అలాగా నేనైతే కుట్టడానికి ట్రై చేస్తున్నాను. మా పిల్లలకి, మా ఫ్యామిలీకి అందరికీ చాలా చాలా ఇష్టం నేను యూట్యూబ్ చేయడం.
తర్వాత దీన్ని ఇలా తిప్పుకొని
అలాగా కుట్టుకున్న దండ మొత్తాన్ని వేరే క్లాత్ మీద, అది కూడా పాత నైటీ నేను దాని మీద పెట్టి రౌండ్ రౌండ్ రౌండ్గా కుట్టుకుంటూ ఉండాల్సిందే అది అయిపోయేంత వరకు. ఇది కుట్టడానికి నాకు ఒక అరగంట పట్టి ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇంట్లో అయితే పొగాకు గ్రేడింగ్ చేస్తున్నారు. వాళ్ళ పాటికి వాళ్ళు చేసుకుంటున్నారు, నా పాటికి నేను కుట్టుకుంటూ ఉన్నాను.
మా అమ్మ మా నాన్న అయితే గ్రేడ్ చేస్తున్నారు, నేనైతే చూస్తా ఉన్నాను ఫ్రెండ్స్. డోర్ మ్యాట్ బాగుంది, సూపర్గా వచ్చింది కదా. పూర్తయినాక చూపిస్తాను, చూస్తూ ఉండండి.
నా ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా నన్ను సపోర్ట్ చేయండి. నా చిన్నప్పటి ఫ్రెండ్స్ ఎవరైనా నన్ను చూస్తే నన్ను గుర్తుపట్టి లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జాకెట్ కుట్టంగా మిగిలిన పీసులన్నీ కవర్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అవన్నీ తీసి నేను ఇలా చేస్తున్నాను. ఇలా చేసి చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి, బాగా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. సార్ నేనైతే బ్యాగ్ కుట్టాను. ఆ బ్యాగ్ని నేను వాట్సాప్ స్టేటస్లో పెట్టాను. అది చూసిన తర్వాత మా ఫ్రెండ్స్, అన్నలు, తమ్ముళ్ళు, అక్క సూపర్గా ఉంది నాకు నాకు అని అడిగారు. ఇంక ఏందబ్బా వీళ్ళు ఇలా అడుగుతున్నారని చెప్పి సరేలే అని చెప్పి నేను షేర్ చేశాను. అక్క అని అడిగేసరికి నాకు భలే హ్యాపీగా నవ్వు వచ్చింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది. బాగా కుట్టావక్క, ఇంకా ఇంకా చెయ్యి, నువ్వు యూట్యూబ్ చెయ్యి, నువ్వు సూపర్గా కుడుతున్నావు, నువ్వు చాలా గ్రేట్ అక్క, అది ఇది అని మాట్లాడుతూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఈ సమోసాలన్నీ కుట్టేటప్పుడు, కట్ చేసేటప్పుడు నాకు మా పిల్లలు హెల్ప్ చేశారు. అందుకని చెప్పేసి కుడతా ఉన్నాను. అప్పుడు మా నాన్న చూసి, ఎందుకు ఇలా కుడుతున్నావు, ఏం పని లేనట్టు ఖాళీగా ఉండొచ్చు కదా, అంత కష్టం ఎందుకు, అవేం చేసుకుంటావు అని చెప్పారు. కానీ నాన్న నేను ఒకటి చేయాలనుకుంటున్నాను, చేసిన తర్వాత చూస్తే మీకు అర్థమవుతుంది అని చెప్పాను. అప్పుడైతే తర్వాత అంతా రెడీ అయిన తర్వాత మా నాన్న చూసి చాలా బాగుంది, వావ్ అన్నారు. నాకైతే హ్యాపీగా అనిపించింది. కొంచెం సేపు కష్టపడితే చాలా చాలా ఇష్టంగా అనిపిస్తుంది నాకైతే. అప్పుడు మనకి మన చేతులతో మనం ఇలా తయారు చేసుకున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో అది మీకు మీకు తెలిసే ఉంటుంది. నాకైతే చాలా చాలా అనిపిస్తుంది. మనం ఒక వంద రూపాయలు పెట్టి కొనుక్కుంటాము, కానీ ఇలా యాభై రూపాయలు కూడా ఖర్చు లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఫ్రీగా బాగా హ్యాపీగా అనిపిస్తుంది. అలా చేసుకొని మనం మన చేత్తో మనం చేసుకున్న వాటి అసలు చెప్పలేమని.
అయిపోయింది కదా.
ఎంతో అందమైన డోర్ మ్యాట్ రెడీ.
అది పెడితే చేసింది మూలలు బాగా వేసుకోవచ్చు.
ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు గనక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.